Hi guys, welcome to our channel. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే కలమంద. సో కలమంద అంటే అందరికి తెలిసిన విషయమే, అది అందరికీ అవైలబుల్గానే ఉంటాయి అలోవెరా జెల్. సో కలబందలో ఉండే దానివల్ల ఎన్ని లాభాలో నేను చెప్పబోతున్నాను, మీరు వినండి. కలబందలో ఉండే శక్తివంతమైన అమోనియా యాసిడ్లు జీర్ణశక్తిని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. సో ఈ అలోవెరా జెల్ జీర్ణశక్తిని పెంచడంలో ఎంతో సహాయపడతాయట. అలాగే కలమంద గుజ్జును ముఖ్యంగా పరిగడుపున తీసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. పరిగడుపున కలబంద గుజ్జును తీసుకుంటే చాలా బెటర్ అట. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులోకి వస్తాయి. సో షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్. అలాగే కలబంద గుజ్జును తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులోకి వస్తాయి. సో షుగర్ లెవెల్స్ తక్కువ వస్తాయట. కలమంద గుజ్జును తీసుకుంటే కీళ్ళు కూడా దృఢంగా మారుతాయి. సో ముసళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి కీళ్ళ నొప్పులు చాలా డైలీ ఉమెన్ హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా కీళ్ళ నొప్పులు చాలా నొప్పులు వస్తూ ఉంటాయి. సో వాళ్ళు డైలీ తీసుకుంటే బెటర్. సో కీళ్ళ నొప్పులు రాకుండా అలోవెరా గుజ్జును తీసుకుంటే చాలా బెటర్ అట. అవి తీసుకోవడం వల్ల కీళ్ళ నొప్పులు తగ్గుతాయట. సో ట్రై చేయండి ఒకసారి, కీళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఉదయాన్నే కలబంద గుజ్జుని తీసుకుంటే అనేక రకాల వ్యాధులు మాయమయ్యే ఛాన్స్ ఉంది. చాలామందికి ఉట్టిగానే బాడీ పెయిన్స్ ఉంటాయి. సో దీన్ని ప్రతిరోజు తీసుకుంటే వ్యాధులు అనేది నయమయ్యే ఛాన్స్ ఉంటుందట. తరచూ విరోచనాల సమస్యతో బాధపడేవారు డైలీ తీసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. సో మోషన్స్ అవుతూ ఉంటాయి కదా చాలామందికి, సో వాళ్ళు ఈ అలోవెరా జెల్ని తీసుకుంటే మంచి ఫలితం లభిస్తుందట. సో దీనికి ఏం కాస్ట్ ఉండదు కదా, అందరి ఇళ్ళల్లో పెంచుకుంటూ ఉంటారు. Thank you, subscribe my channel. Thank you, keep watching, subscribe.